Praise the lord. అందరికీ వందనాలండి. మన ఛానల్కి 10,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. మీ అందరికీ వేలాది కృతజ్ఞతలండి. మీ అందరి సపోర్ట్కి దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నానండి. మీరు ఇలాగే మన ఛానల్ ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను రాసి పాడుతున్న 6వ పాట అండి. మన ఛానల్లో ఇక నుంచి ఆ మంగళవారం, శుక్రవారం కొత్త పాటలు అనేవి నేను రాసి పాడతానండి. మీ అందరూ ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ పాటని మనకి అంకితం చేస్తున్నాను. మలినం మలినం మలినమైన నా జీవితం నీకే అర్పితం. చితికిపోయిన నా జీవితం నీకే అర్పితం. మోసపోయిన జీవితం నీకే అర్పితం. గాయపడిన నా జీవితం నీకే అర్పితం. వినవా వినవా నా ప్రార్థన, కన్నీళ్ళతో కడగండ్లతో చేస్తున్న ఈ ప్రార్థన. వినవా వినవా నా ప్రార్థన, కన్నీళ్ళతో కడగండ్లతో చేస్తున్న ఈ ప్రార్థన. ఓ యేసయ్యా వినవా వినవా, యేసయ్యా వినవా వినవా. గుండె లోతుల్లో ఉన్న బాధంతా చూసావు, కళ్ళలో ఉన్న కన్నీరంతా నీవు చూసావు. నోటి మాట చేత బాధింపబడుతున్నాను. ఈ మనసుల నోటి మాట వల్ల బహుగా బాధింపబడుతున్నాను. ఈ మనుషుల నోటి మాట వల్ల బహుగా బాధించబడుతున్నాను. వినవా వినవా నా ప్రార్థన, కన్నీళ్ళతో కడగండ్లతో చేస్తున్న ఈ ప్రార్థన నా యేసయ్యా వినవా వినవా నా ప్రార్థన. నా కన్నీళ్ళతో కడగండ్లతో చేస్తున్న ఈ ప్రార్థన. మలినం మలినం మలినమైన నా జీవితం నీకే అర్పితం. చితికిపోయిన జీవితం నీకే అర్పితం, నీకే అర్పితం. అవమానాలు చుట్టుముట్టినాయి చూడవా, ఏమి లేదని ఏమి సంపాదించడం లేదని అంటున్నారు చూడవా. నా సంపాదన నీవేగ దేవా, నా ఆస్తి నీవేగా నా ప్రభువా, నా సంపాదన నీవేగ దేవా, నా ఆస్తి నీవేగా ప్రభువా, నా ఆదరణ నీవే దేవా, ఈ కీర్తి నీవేగ ప్రభువా. వినవా వినవా నా ప్రార్థన, కన్నీళ్ళతో కడగండ్లతో చేస్తున్న ఈ ప్రార్థన. వినవా వినవా నా ప్రార్థన, కన్నీళ్ళతో కడగండ్లతో చేస్తున్న ఈ ప్రార్థన, ఈ ప్రార్థన. మలినమైన నా జీవితం నీకే అర్పితం, నీకే అర్పితం, నీకే. ఆమేన్, ఆమేన్. నిన్ను నన్ను ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే హేళన చేశారో, ఏమీ సంపాదించట్లేదని, ఏం చేయట్లేదని, నీవే పుట్టడమే వేస్ట్ అని ఎవరైతే మనల్ని హేళన చేస్తున్నారో గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరి నోరు మూయించే విధంగా దేవుడు మనల్ని బహుగా ఆశీర్వదించబోతున్నాడు. మన ప్రతి కష్టాలు కన్నీరు యేసు నామములో తీసివేసి నూతనమైన అద్భుతమైన కార్యం మన జీవితంలో చేయబోతున్నాడు. నమ్మిక మాత్రం ఉంటే చాలు, దేవుడు మన ప్రతి అవసరతను తీర్చి మన జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు. ఈరోజు మనం కష్టపడుతున్నాం, మనం ఇబ్బంది పడుతున్నాం, మనం బాధపడుతున్నాం, నింద పడుతున్నామంటే రెట్టింపు యోబులా మనల్ని కూడా దేవుడు రెట్టింపుగా దీవించబడుతున్నాడు. నమ్మిక మాత్రం ఉంచండి. ఈరోజు మనకున్న స్థితి శాశ్వతం కాదు. దేవుడు మనకి నూరంతలుగా ఆశీర్వాదం ఇవ్వడానికే ఈరోజు మనల్ని ఈ పరీక్షల్లో నిలబెట్టాడు. ఈ పరీక్ష పూర్తయిన మరుక్షణమే మనకి రెట్టింపు ఆశీర్వాదంతో మన జీవితం అద్భుతంగా ఉండబోతుంది. నమ్మిన వారు ఖచ్చితంగా ప్రార్థన చేయండి. ఆమేన్.